ఆపద వచ్చినప్పుడు యేసయ్యని నమ్ముతున్నారా, మనుషుల్ని నమ్ముతున్నారా, లేకపోతే సృష్టిని నమ్ముతున్నారా, మనకు కనపడేదాన్ని నమ్ముతున్నావా? దేన్ని నమ్మాలా? ఆపద వచ్చినప్పుడు సృష్టిని నమ్మాలా? తీసుకొచ్చి కట్టుకోవాలా మన ఇళ్ళకి, మన చేతులకి, మన మెల్లో? దేన్ని నమ్ముతున్నాం మనం? తాళ్ళు నమ్ముతున్నామా, దారాలు నమ్ముతున్నామా, కాయలు నమ్ముతున్నామా, చెట్లు నమ్ముతున్నామా, చెక్కలు నమ్ముతున్నామా, పుట్టలని నమ్ముతున్నామా, యేసయ్యని నమ్ముతున్నామా? బైబిల్ చెబుతుంది, ఆపత్కాలములో మనం నమ్ముకొనదగిన సహాయకుడు ఆయన ఒక్కడే. అందుకే ఆయన నమ్ముకోవాలి. దేవునికి స్తోత్రం. ఆయన నమ్మితే ఆపత్కాలం అంటే మీకు అర్థం కాల. కొన్ని ఆపదలు ఎలా ఉంటాయి అంటే గుక్క తిప్పుకోలేం, అట్లా పేక బిగేసినట్టు వచ్చేస్తాయి కొన్ని ఆపదలు. అటువంటి వచ్చినప్పుడు అప్పుడు అర్థమైంది యేసయ్య విలువ. అప్పుడు ఆయన్ని మనం నమ్మాలా, ఆ సమయంలో నమ్ముకోవాలి మనం. భలే ఆయన భలే సేవ్ చేస్తాడు మనల్ని, భలే తప్పిస్తాడు. కొన్ని చిన్నవిగా ఉంటాయి, అవి వచ్చే ఆపదలు చిన్నవిగా ఉంటాయి, కానీ అవి మనల్ని ఎంత కదిలేస్తాయి అంటే ఆ టైంలో ఒక రూపాయి లోటే, ఒక్క రూపాయి ఉంటే చాలు. కానీ ఆ రూపాయికి లేక ఇబ్బంది పడిపోయి సతమతమైపోతుంటాం ఆ టైంలో. అది చిన్నదే, కానీ ఆ ఆపద పెద్దదిగా ఉంటుంది. అటువంటి టైంలో కూడా ఆయన మనం నమ్ముకొనదగిన సహాయకుడు. దేవునికి స్తోత్రం. అమీర్పేట వెళ్ళాను. అమీర్పేటలో బస్సు ఎక్కా. నేను ఫిలిం నగర్లో దిగాలి. 5 రూపాయల టికెట్టు, నా జేబులో 3 రూపాయలు ఉంది. ఇప్పుడు ఎలా నడిచి వెళ్ళటం కుదరదు, అంత దూరం, చాలా దూరం. జేబులో 3 రూపాయలు ఉంది. కండక్టర్ వచ్చాడు టికెట్ అని 3 రూపాయలు పెట్టి జూబ్లీ హిల్స్ వరకు టికెట్ తీసుకున్నా. ఎక్కడ వరకు? జూబ్లీ హిల్స్ వరకు. నేను ఎక్కడ దిగాలి? ఫిలిం నగర్లో దిగాలి. నా దగ్గర ఉంది 3 రూపాయలు, 5 రూపాయలు టికెట్. కాబట్టి 3 రూపాయలకి తీసుకొని కూర్చున్నా. జూబ్లీ హిల్స్ చెక్ పోస్ట్ వచ్చింది. జూబ్లీ హిల్స్ చెక్ పోస్ట్ దగ్గర దిగాలి నేను బస్సు, కానీ దిగలా, అలాగే కూర్చున్నా. నా దగ్గర ఉంది టికెట్ అంతవరకే, కానీ నేను అలాగే కూర్చున్నా. దేవా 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 అనుకుంటున్నా మనసులో. ఇది మాత్రం ఉంటుంది. ఆపద వచ్చినప్పుడు దేవా ఏసయ్యా ఏసయ్యా ఏసయ్యా. నువ్వు కండక్టరు నా దగ్గరికి వచ్చి, ఏయ్ నువ్వు ఎక్కడ దాకా టికెట్ తీసుకున్నావు, నువ్వు 3 రూపాయలు టికెట్ తీసుకున్నావు, నువ్వు ఎక్కడ దిగాలి అన్నాడు అనుకో, దగ్గర దగ్గరగా 7-8 కిలోమీటర్లు నడవాలి మనం, ఆ చివరికి వెళ్ళాలి నేను ఇప్పుడు. కాబట్టి ఆ మాట అన్నాడంటే అయిపోద్ది. ప్రభు కొన్ని అనిపిస్తాయండి, ఇప్పుడు అనిపిస్తుంది నాకు. ఆ టైంలో పెద్దగా అయిపోయింది. కానీ ఇప్పుడు ఆ సందర్భాన్ని జ్ఞాపకం చేసుకుంటే ఎన్ని సందర్భాల్లో మనల్ని అలా తప్పించాడు దేవుడు. నిజంగా దేవునికి స్తోత్రం. ఎన్ని సందర్భాల్లో తప్పించాడో ఆయన అనిపిస్తుంది. ఏమండి, ఆ కండక్టరు చూశాడు కానీ నా జోలికి రాలేదు. నేను అలాగే కూర్చొని ఉంటాను. వచ్చి అడిగితే చెబుదాం ఏదో ఒకటి అన్నట్టుగా, సార్ నా దగ్గర డబ్బులు లేవు సార్, నా దగ్గర ఉంది ఇంతే సార్, సార్ ఇక్కడ దిగమంటే ఇక్కడ దిగిపోతాను సార్, ఏమనుకోదు సార్ అని చెబుదామని నేను రెడీగా ఉన్నాను. అతను నా దగ్గరికి రాను లేదు. చివరిగా ఫిలిం నగర్ లాస్ట్ స్టేజీకి వెళ్ళిన తర్వాత కూడా ఆయన నాకెళ్ళి చూసి నవ్వుతున్నాడు. నేను ఆయన్ని చూస్తా దిగి ఆయనకు అర్థమైపోయింది సీను. ఒరే ఈడు 3 రూపాయల టికెట్ కేడ దాకొచ్చాడు, ఈడు అసలు ఈడు జూబిలీలు చెక్ పోస్ట్ దగ్గర దిగాలి, 3 రూపాయల టికెట్ కేడ దాకా వచ్చాడని ఆయన నవ్వుకుంటున్నాడు. నేను నవ్వుకొని దిగా మెదలకుండా. దేవునికి స్తోత్రం. కానీ ఇప్పుడు అనిపిస్తుంది నిజంగా, ఒకవేళ ఆ నలుగురిలో ఆ 10 మందిలో రే నువ్వు టికెట్ తీసుకుని దిగు అంటే ఎంత పరువు తక్కువగా ఉంటుంది. ఆ టైంలో నేను ఎంత టెన్షన్ పడ్డానో తెలుసా? నా గుండెల్లో ఆ రైళ్లు పరిగెత్తినాయి అనమాట. ఆ టైంలో చిన్నదే 2 రూపాయల దగ్గరే, కానీ ఆ ఆపద ఆ టైంలో ఎలా ఉంటుందంటే గుండెల్లో రైళ్లు పరిగెత్తుతాయి. ఒక ఆ కండక్టర్ను చూస్తే ఎలా ఉందంటే ఒక పెద్ద పులిని చూసినట్టుంది ఆ టైంలో. ఏమంటే అనిపిస్తుంటే నిజంగా ఆ టయాల్లో ఆ ఆపద టైంలో దేవుడు కానీ ఆదుకోకపోతే ఎలా ఉంటుందండి పరిస్థితి, ఏమైద్ది? దేవునికి స్తోత్రం. నిజంగా మన దేవుడండి ఆపద కాలంలో, ఆపద వచ్చిన సమయంలో నమ్ముకొనదగిన సహాయకుడండి. దేవునికి స్తోత్రం.